గురురాజలో అట్టహాసంగా ఇంట్రా స్కూల్ సైన్స్ ఎక్స్పో 2025. జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని నంద్యాల పట్టణం ఎన్జీవో కాలనీ నందుగల శ్రీ గురురాజా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఇంట్రా స్కూల్ సైన్స్ ఎక్స్పో 2025 ఎగ్జిబిషన్ ఘనంగా నిర్వహించినట్లుగా స్కూల్ డైరెక్టర్ పి షేక్షావలి రెడ్డి గారు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టిడిపి రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్, శ్రీ గురు రాఘవేంద్ర విద్యాసంస్థల చైర్మన్ డాక్టర్ పెద్దిరెడ్డి దస్తగిరి రెడ్డి, శ్రీ రామకృష్ణ విద్యాసంస్థల చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి, రాష్ట్ర మార్క్ ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి, డైరెక్టర్ పి మౌలాలిరెడ్డి, ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ జి రవికృష్ణ కార్యక్రమంలో పాల్గొని భారతరత్న సర్ సివి రామన్ చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఇంట్రా స్కూల్ సైన్స్ ఎక్స్పో ఎగ్జిబిషన్లో సైన్స్, సోషల్ విభాగంలో 450 పైగా ప్రాజెక్టులను విద్యార్థులు తయారు చేసి ప్రదర్శించారు. ఈ ఎగ్జిబిషన్లో gravity battery, Chandrayaan, digestive system, kitchen wastage, integrated farming, windmill, waste water treatment plant, production of electric energy from natural resource, save life in emergency, road accident prevention, floods detector, automatic saline lever indicator, train crossing, waste eco friendly natural products, train platform crossing system, women protection acts, anti suicide fan, water alarm extinguisher ఇలా వివిధ రకాల బాలమేధావులు తమ విజ్ఞాన ప్రతిభా పాటవాలతో తయారు చేసిన మోడల్స్ సమాజానికి ఎంతో దోహదపడతాయని న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించిన అనుభవజ్ఞులైన సైన్స్ ఉపాధ్యాయులు పాల్గొని విద్యార్థుల సైన్స్ ప్రజ్ఞా పాటవాలు అద్భుతం అని ప్రశంసించారు. శ్రీగురు రాజ ఇస్రో శాటిలైట్ ఎగ్జిబిట్ మోడల్ వీక్షకులందరినీ ఆకట్టుకోవడం జరిగింది. ఈ ప్రాజెక్టు ప్రత్యేక ఆకర్షణగా నిలిచినది. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫయాజ్ మాట్లాడుతూ, ఈరోజు గురురాజ విద్యాసంస్థలలో ఏర్పాటు చేసిన సైన్స్ ఎగ్జిబిషన్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని, విద్యార్థులలో ఉన్న ప్రతిభను బయటికి తీయడానికి ఇలాంటివి చాలా ఉపయోగపడతాయని, కొత్త కొత్తవి సృష్టించాలన్న ప్రయోగం చేయాలన్న ఈ సైన్స్ ఎగ్జిబిషన్ ద్వారా చేయగలరని, ఈరోజు ఇక్కడ 450కి పైగా విద్యార్థులు తయారు చేసిన వివిధ రకాల ప్రాజెక్టులను తిలకించడం చాలా సంతోషంగా ఉందని, భవిష్యత్తులో వీరు ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని కోరుకుంటున్నాను అని తెలియజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ డాక్టర్ పెద్దిరెడ్డి దస్తగిరి రెడ్డి మాట్లాడుతూ, విద్యార్థుల్లో దాగి ఉన్న విజ్ఞాన ప్రతిభా పాటవాలను వెలికి తీయాలనే సంకల్పంతో ఈ ఇంట్రా స్కూల్ సైన్స్ ఎక్స్పో ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ సైన్స్ ఆవశ్యకతను విద్యార్థులు తెలియజేస్తున్నామన్నారు.
నేషనల్ సైన్స్ ఫెయిర్లో మా విద్యార్థులు సాధించిన విజయాలే దీనికి తార్కాణమని విద్యార్థుల విజయాలను, ఉపాధ్యాయులను ప్రశంసించారు. డాక్టర్ రామకృష్ణారెడ్డి, డాక్టర్ రవి కృష్ణ గారు మాట్లాడుతూ గురురాజా విద్యార్థుల సైన్స్ ఎక్స్పో చాలా అద్భుతంగా నిర్వహించారన్నారు. విద్యార్థులు తయారు చేసిన ప్రతి ప్రదర్శనలు, సైంటిఫిక్ మెథడ్స్, ఎన్నో రకాలైన ప్రాజెక్టులు ప్రదర్శించిన విద్యార్థులు విజయాలను కొనియాడారు. భవిష్యత్తులో గొప్ప శాస్త్రవేత్తలుగా ఎదగాలని, సమాజానికి ఉపయోగపడే కొత్త విషయాలను తయారు చేయాలని ఆకాంక్షిస్తూ విద్యార్థుల విజయాలను ప్రశంసించారు. ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన రాకెట్ ప్రదర్శన. గురురాజా ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో నిర్వహించిన సైన్స్ ఎక్స్పోలో రాకెట్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. చంద్రయాన్ స్ఫూర్తితో నిర్వహించిన రాకెట్ ప్రదర్శన అతిథులను ఆకట్టుకుంది. అనంతరం ముఖ్య అతిథులను ఘనంగా సన్మానించారు.
ఈరోజు సైన్స్ డే సందర్భంగా శ్రీ గురు రాఘవేంద్ర స్కూల్ వాళ్ళకి కంగ్రాచులేట్ చేస్తూ, ఇక్కడ పిల్లలకు కూడా మంచి మంచి ఎక్స్పెరిమెంట్ చేశారు. పిల్లలకు కూడా సిక్స్త్ క్లాస్ నుంచి ఏదో ఒక ప్రోగ్రామ్ పెడుతూనే ఉండాలి, ఏదో ఒక సైన్స్ గురించి నేర్పిస్తూనే ఉండాలి. ఈ స్కూల్ వాళ్ళకి, పిల్లలకి అందరికీ కంగ్రాచులేట్ చేస్తూ నన్ను అవగాహన ఇచ్చేందుకు.
Very good morning to all. ఈరోజు సైన్స్ డే సందర్భంగా మా గురురాజా స్కూల్లో సైన్స్ ఫేర్ నిర్వహిస్తున్నాము. దాదాపుగా థర్డ్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు దాదాపుగా 410 ప్రాజెక్టులు స్టూడెంట్స్ చేశారు. దాదాపుగా నెల రోజుల నుంచి దీని మీద కృషి చేస్తున్నారు. సో టీచర్స్కి, స్టూడెంట్స్కి అందరికీ మా యొక్క అభినందనలు. ఈరోజు ఈవినింగ్ 4 ఓ క్లాక్కి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. సో బయట నుంచి జడ్జెస్ పిలిపించాము. ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఫయాజ్ గారికి, అదేవిధంగా తులసిరెడ్డి సార్ గారికి, అదేవిధంగా రవికృష్ణ సార్ గారికి, రామకృష్ణ సార్కి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
రెడ్డి గారు, మౌలాల్ రెడ్డి గారు, దస్తగిరి రెడ్డి గారి ఆధ్వర్యంలో సైన్స్ ఫేర్ కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఫిబ్రవరి 28 జాతీయ సైన్స్ ఫేర్ దినోత్సవం కాబట్టి దాని సందర్భంగా ఈ సైన్స్ ఫేర్ అద్భుతంగా చేయడం జరిగింది. పిల్లలకంతా కూడా మంచి ఇంట్రాక్షన్ ఇస్తూ టీచర్స్తో బాగా ఎక్స్పెరిమెంట్స్ చేయడం జరిగింది. ఈ ఎక్స్పెరిమెంట్స్తో వీళ్ళు భవిష్యత్తులో మంచి సైంటిస్టులు కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అలాగే అదేవిధంగా ఈ స్కూల్ యాజమాన్యాన్ని కూడా విద్యార్థులకు మంచిగా సైంటిఫిక్గా ఉన్నటువంటి విద్యను అభ్యసించాలని చెప్పి, బోధించాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.